అందరికీ నమస్కారం. నేను మీ Yamuna. ఈరోజు ఈ వీడియోలో కోటి సోమవారం విశిష్టత గురించి తెలుపబోతున్నాను. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజును కోటి సోమవారం అంటారు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. కోటి సోమవారం ఈ సంవత్సరం అక్టోబర్ 29 సాయంత్రం 5:30 నుండి అక్టోబర్ 30 సాయంత్రం 6 గంటల వరకు జరుపుకుంటారు. కోటి సోమవారం అంటే ఈరోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున హరిహరులను ప్రార్థించాలి. ఈ రోజున ప్రార్థించడం వల్ల కోటి సోమవారాలు పూజ చేసిన ప్రాప్తి కలుగుతుంది. కోటి సోమవారం రోజు సూర్యోదయంతోనే నిద్రలేచి నదీ స్నానం ఆచరించడం అత్యుత్తమం. ఎందుకంటే పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు నదులు, చెరువులు, కాలువల్లో నివసిస్తాడని అంటారు. అందుకే కార్తీక మాసంలో నదీ స్నానానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అలాగే కార్తీక మాసంలో నదులలో దీపాలు వదలడం అనేది చాలా విశేషంగా భావిస్తారు కదా. అందువల్లనే నదులలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని నమ్మకం. ఈ విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇంకా విశేషం ఏమిటంటే కోటి సోమవారం ఉపవాసం చాలా విశిష్టమైనది. కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశిష్టమైన తిథుల్లో చాలామంది ఉపవాసం ఉంటారు. అయితే కోటి సోమవారం రోజున ఆచరించే ఉపవాసం కోటి కార్తీక సోమవారాలు పాటించిన ఉపవాసాలతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరం భోజనం చేసి ఉపవాసం విరమించాలి. ఉపవాసమే కాకుండా దేవదేవులకు చేసే పూజ, అష్టకం, అభిషేకం ఇలా అన్నీ కూడా కోటి ఫలితాల్ని అందిస్తాయి. అలాగే కోటి సోమవారం శివకేశవుల పూజకు అత్యంత పవిత్రంగా చెప్పుకోవచ్చు. కోటి సోమవారం రోజున శివాలయంకి వెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో పంచామృతాలతో శివుడికి అభిషేకం చేయాలి. నువ్వుల నూనెతో మట్టి ప్రమిదలతో దీపారాధన చేయడం అత్యంత శుభప్రదంగా చెప్పుకోవచ్చు.
ఈ కార్తీక మాసంలో దీపారాధన ప్రతి ఒక్కరూ చేస్తారు కదా. అలాగే అనంతరం బిల్వపత్రాలతో, తుమ్మి పూలతో పరమశివుడికి పూజించాలి. అలాగే కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. సాయంకాలం స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకొని శ్రీ మహావిష్ణువు ఆలయంకి వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం అనేది చాలా విశిష్టంగా భావించాలి. అలాగే తులసిమాల సమర్పించి శ్రీ మహావిష్ణువుకి మనము ఆరాధన చేయవచ్చు. శ్రీ విష్ణు సహస్రనామం పారాయణ శుభప్రదం ఈ రోజున. అలాగే సాలగ్రామాలు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా చెబుతారు. సో ఈ విధంగా సాలగ్రామాలను శ్రీ గంధ పుష్పాలతో అలంకరించి పూజించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా మోక్షం కలుగుతుందని, అలాగే వైకుంఠాన్ని పొందవచ్చు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా కోటి సోమవార పూజ చేసుకోవాలి.